దేవునికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనములో దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఇక్కడ చీకటిలో నుండు జనులు గొప్ప వెలుగును చూచునట్లు మరణ సాయగల దేశము మీదకి వెలుగు ప్రకాశించును. నీవు జనములను విస్తరింపచేయుచున్నావు, వారు సంతోషమును వృద్ధిపరుచుచున్నావు. కోతకాలము మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించెదరు. చూడండి, దేవుడు ఎందుకు వచ్చాడు అనంటే మరణసాయగలిగిన వారిని, మరణంధకారములో ఉన్న వారిని, చీకటిలో కూర్చున్న వారిని, మరణసాయిల్లో ఉన్న వారిని దేవుడు విడిపించడానికే వచ్చాడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన ఈ లోకములోనికి నిన్ను నన్ను ఆ చీకటి బందీ గృహముల్లో నుండి నిన్ను నన్ను బయటికి తీసుకురావటానికే వచ్చాడు. చీకటి అంటే ఏంటండి? చీకటినే పాపము. పాపములో చేయు ప్రతి క్రియలు కూడా ఎక్కడ చేస్తారు అని అంటే చీకటిలోనే చేస్తారండి, వెలుగులో చేయరు. దొంగతనం చేసేవాడు చీకట్లోనే చేస్తాడు, వెలుగులో చేయడు. ఎందుకంటే వెలుగులో చేస్తే వాడు పాపం బట్టబయలవుతుందని. ఆ బందీ గృహములో ఉన్న మనల్ని ఆ గొప్ప వెలుగులోనికి నడిపించడానికి దేవుడు వచ్చాడండి. కోతకాలమందు చూడండి, ఆ రైతు ఎంత సంతోషిస్తాడు, ఎంత ఆనందిస్తాడు ఆ పంటను చూసి. అలాగే కోతకాలము రానయ్యున్నది. కోతకాలము త్వరగా దేవదూతలు కోత కోస్తారంటండి. లోకమంతటి కూడా ఆ దిక్కు నుండి ఈ దిక్కు వరకు మరి దేవదూతలు ఆయన బిడ్డలను పోగు చేస్తారని వాక్యము తెలియచేస్తూ ఉన్నది. కోతకాలము సంతోషించినట్లుగా మనం సంతోషించేవారుగా దేవుడు మనల్ని చేశాడండి. ఆయనలో ఎవరమైతే ఆయన వాక్యానికి లోబడి, ఆయన మాటకు లోబడి, ఆయన అడుగుజాడల్లో జీవిస్తామో సంతోషముతో దేవుడు మనల్ని నింపుతాడు. ఇక్కడ దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారు నా సన్నిధిని సంతోషించెదరు. ఆయన సన్నిధిలో ఏముందంటే దోపుడు సొమ్ము దోసుకున్నవాడు సంతోషించినట్లుగా. దోపుడు సొమ్ము వాడు కష్టపడక్కల్లా, దోసుకున్న సొమ్ము అట్టుకెళ్ళి ఒక చోట కూర్చుని వాళ్ళు పంచుకుంటారు. ఎంత ఆనందముతో ఎంత సంతోషంతో పంచుకుంటారంటే వాళ్ళ సంతోషాలకి అవధులు లేవు. అలాంటి సంతోషము నీకు నాకు ఇవ్వటానికి వచ్చాడు ఆయన.
అలాంటి ఆనందము నీకు నాకు ఇవ్వటానికి వచ్చాడు ఆయన. ఆయన సన్నిధిలో ఏముందంటే సంతోషం. ఆయన సన్నిధిని అనుభవిస్తున్నట్లయితే నీ నోటి నిండా నవ్వు ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, మరలా చెప్పుచున్నాను ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్తున్నాను ప్రభువునందు ఆనందించండి. ఆనందము ఎక్కడ ఉన్నదంటే లోకములో లేదండి. ఆనందము ఎక్కడ ఉన్నదంటే లోకానుసారమైన అన్యజనులుగా జీవిస్తున్న జీవితాల్లో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. కానీ క్రీస్తులో ఉన్న వారికి శాంతి, సమాధానము, సంతోషము. సంతోషముందా? బందీగృహములో నుండి విడిపించబడ్డావా? చీకట్లో నుండి బయటకు వచ్చావా? పాపమన్నా శాపమన్నా కాడి నుండి విరగొట్టబడి దేవుడు నిన్ను బయటికి తీసుకొచ్చాడా? నువ్వు బయటికి తీసుకొచ్చినట్లయితే నీ నోటి నిండా ఏముంటుందంటే సంతోషం ఉంటుంది. నువ్వు బందీగృహము నుండి ఆ చీకటి నుండి బయటకు వచ్చాడని భ్రమపడినట్లయితే నీకు సంతోషం ఉండదు. పరిపూర్ణతంగా దేవుని వెలుగును చూసే వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే నీకు సంతోషం. ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు ఉంటే సంతోషం ఉండదండి. చాలామంది ఒక అడుగు లోకంలో ఉంటారు, ఒక అడుగు దేవుళ్ళో ఉంటారు. అలాంటి వాళ్ళకి సంతోషం ఉండదు. రెండు పడవల మీద అడుగు వేయటే అటు పడలేము ఇటు పడలేము, మధ్యలో ఉండిపోతాం. దేవుడు అంటాడు, చల్లగానైనా ఉండు, ఎచ్చగానైనా ఉండు, నువ్వు వెచ్చని స్థితిలో నీవు ఉండొద్దు అంటాడు. కోతకాలమును ఎలాగైతే మనుషుడు సంతోషిస్తాడో ఆయన సన్నిధిలో అంత సంతోషం ఉందంట. దోపిడి సొమ్ము పంచుకున్నవాడు సంతోషించినట్లుగా ఆయన సన్నిధిలో అంత సంతోషం ఉన్నదంట. ఆయన సన్నిధిలో మనం అనుభవించాలంటే ఆయనలోనికి మనము ఏకమవ్వాలి. దేవుడు అంటాడు, నా మాటలు నీలో నిలిచి ఉన్న ఎడల నీకేది ఇష్టమో అడుగు అంటాడు. మీరు నా యందును నేను మీ యందును నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుమంటాడు. ఆయన వాక్యము, ఆయన మాటలు మన హృదయంలో భద్రపరచబడాలండి. ఎప్పుడైతే ఆయన వాక్యం వింటామో, ఎప్పుడైతే ఆయన మాటలు వింటామో, ఆయన ఆజ్ఞకు లోబడేవారుగా మనం ఉండాలి. ఆయన చెప్పు చేతల్లో నడిచేవారుగా ఉండాలి. ఆయన క్రియలు మనం జరిగించేవారుగా ఉండాలి. ఆయన మాటకు విధేయత చూపించేవారుగా మనం ఉండాలి. ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలకు లోబడేవారుగా ఉండాలి. ఆయన నామమునకు భయపడేవారుగా మనం ఉండాలి. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం అండి. వాక్యానికి నీ చెవి ఇవ్వనప్పుడు, వాక్యానికి నీ మనసు ఇవ్వనప్పుడు నీకు సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? వాక్యం వింటా ఉంటావు, నువ్వు చేసే పనులు నువ్వు చేస్తూ ఉంటావు. వాక్యం వింటూ ఉంటావు, నువ్వు చేసే క్రియలు నువ్వు చేస్తూ ఉంటావు.
సంతోషము సమాధానం ఎక్కడి నుంచి వస్తుందండి? దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లుగా ఆయన సన్నిధిలో సంతోషం అనుభవించాలంటే ఆయనలో నీకు చోటు ఉండాలి. ఆయనలో నీవు నింపబడి ఉండాలి. ఆయన వాక్యానికి చోటు ఉండాలి నీలో. ఆయన మాటకు నువ్వు లోబడే వ్యక్తిగా నీవు ఉండాలి. ఆయనకు భయపడే వ్యక్తిగా నీవు ఉండాలి. ఆయన ఆజ్ఞలను గైకునే వ్యక్తిగా నీవు ఉండాలి. బందీ గృహముల్లో నుండి విడిపించబడటం అంటే యెషయా గ్రంథములో నలభై రెండవ వచనములో కూడా దేవుడు అదే మాట్లాడుతూ ఉన్నాడండి. బందీ గృహముల్లో నుండి విడిపించడానికి ఆయన వచ్చి ఉన్నాడంటండి. బంధింపబడిన వారిని విడిపించడానికి ఆయన వచ్చి ఉన్నాడంట. చీకటిలో నివసించు వారికి బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చడానికి యెహోవానగు నేను నీతి విషయములోను పిలిచి ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నేను నిన్ను నియమించి ఉన్నాను. రక్షించబడిన మనము అనేక మందికి వెలుగుగా ఉండాలండి. అనేక మందికి సాక్షులుగా మనం ఉండాలి. రక్షించబడిన మనమే వెలుగుగా లేకుండా ఇంకా చీకట్లో తెనుగులాడేవారుగా ఉంటే ఇంకా అన్యజనులు ఎలాగ మనల్ని చూసి సాక్షులుగా మనల్ని పిలుస్తారండి? ఇంకా మనం అన్యజనులకి సాక్షులుగా మాదిరిగా మనం ఉండకపోతే దేవుడు ఎలా గుర్తించగలుగుతారు? ఒకప్పుడు బందీ గృహంలో ఉన్న మన జీవితాన్ని విడిపించినట్లుగా మనము వాళ్ళ బందీ గృహంలో మునిగిపోయి ఆ చీకట్లో తడుమలాడుతూ వాళ్ళు ఎక్కడా కూడా శాంతి సమాధానము నెమ్మది లేకుండా వాళ్ళు కొట్టుమిట్లాడుతూ ఉన్నప్పుడు మనము వాళ్ళకి సాక్ష్యం చెప్పాలి. ఆ మన సాక్ష్యమే వాళ్ళని ఆ చీకట్లో నుండి వెలుగులోనికి నడిపిస్తుందండి. ఆ చీకటిలోంచి మనల్ని వెలుగు వెలుగులోనికి ఎలాగైతే దేవుడు మనల్ని పిలుచుకున్నాడో మన సాక్ష్యం ద్వారా ఆ చీకటిలో నుండి వాళ్ళు కూడా వెలుగులోనికి బయటకు వస్తారు. ఆ వెలుగులోని వెలుగులోనికి వాళ్ళు వస్తారండి. మనము వెలుగై ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము ఎంత అద్భుతము చూడండి. చీకట్లో ఉన్నవారు గొప్ప వెలుగు చూస్తారంటండి. గొప్ప వెలుగు, ఈ లోకంలో ఉన్న వెలుగు కదంటండి, గొప్ప వెలుగు చూస్తారంట. గొప్ప వెలుగు. మరణ స్థాయిల్లో ఉన్నవారు, మరణ స్థాయిల్లో ఉన్నవారు ఇంకా మరణ స్థాయిల్లో ఉన్నట్లయితే గొప్ప వెలుగులోనికి రా, జీవమన్న వెలుగులోనికి రా, జీవమన్న వాక్యమును వెంబడించు. ఎప్పుడైతే ఆ వాక్యము వాక్యము జీవమై ఉన్నది కాబట్టి ఆ జీవమైన వాక్యమును నువ్వు వెంబడించినట్లయితే దేవుడు ఆ మహిమ ప్రభావము కలిగిన దేవుడు కాబట్టి నీ పైన ఆయన ఉదయిస్తాడు. నీ పైన ఉదయించి అనేక మందికి నిన్ను వెలుగుగా నింపుకుంటాడు. దేవుడు తన ఎనుకులు కొద్ది మాటలో దీవించునుగాక. ఆమేన్.